Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి మనకు కొత్త రూల్స్ అనేది విడుదలయ్యాయండి. అయితే ఆ కొత్త రూల్స్ అనేది తప్పనిసరిగా ఇవైతే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి కొత్త రూల్స్ ఇక్కడ మనకు పాయింట్ వైజ్గా అయితే ఇచ్చారు. సో ఒక్కొక్క పాయింట్ మీకు చెప్పి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కొత్త ఆర్థిక సంవత్సరంలో క్రెడిట్ కార్డుల విషయంలో పలు మార్పులు అయితే రాబోతున్నాయండి. అలాగే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కార్డుతో అద్దె చెల్లింపులపై రివార్డు పాయింట్లు నిలిచిపోనున్నాయి. అలాగే సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే ఐసిఐసిఐ కార్డులో లాంజ్ యాక్సెస్ పొందాలంటే కనుక మూడు నెలలు కనీసం ముప్పై ఐదు వేల రూపాయలు, ఎస్ బ్యాంకు కార్డుపై అయితే పదివేల రూపాయలు అయితే ఖర్చు అనేది చేయాలని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే యాక్సెస్ కార్డు రివార్డు పాయింట్ ఇవ్వబోమని చెప్పేసి తెలిపింది. ఎయిర్పోర్టు లాంజ్ యాక్సెస్ పొందాలంటే మూడు నెలల్లో యాభై వేల రూపాయలు అయితే ఖర్చు చేయాలి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి మనకేంటంటే ఈ విధమైన రూల్స్ అనేది అమలు కాబోతున్నాయండి. అయితే ఈ రూల్స్ అనేది మీకు ఈ ఈ బ్యాంకులకు సంబంధించి మీరు ఏమైనా చేసుకోవాల్సి అయితే ఉంటే కనుక మీరు తప్పనిసరిగా అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఏప్రిల్ మనకు ఒకటి నుండి ప్రారంభమయ్యే కొత్త రూల్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.